ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విలువల లేని బ్రతుకు ఎవరైనా బ్రతుకుతున్నారు అంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే ఎటువంటి విలువల లేని బ్రతుకు బ్రతుకుతుంది ఈ పార్టీ ఈ పార్టీ నమ్ముకున్న నాయకులు అంతే విలువలు లేకుండా ఈ పార్టీని అనుసరిస్తుంటుంది సాక్షి పత్రిక సాక్షి టీవీ ఈ సమాజంలో కనీసం ఎటువంటి విలువలు కూడా ఉండవు ఈ ఛానల్కి కానీ ఈ పార్టీకి కానీ ఈ ఛానల్ నడిపించే వ్యక్తులకు కానీ ఎంత విలువలు దిగజారిపోయే విధంగా ఈ పత్రిక రాస్తుంటుందంటే ఈ పత్రికలో పనిచేసే జర్నలిస్టులు మాట్లాడుతుంటారంటే ఈ పత్రికలో పనిచేసే టీవీ యానలిస్టులు కానీ ప్యానలిస్టులు కానీ ఏ విధంగా మాట్లాడతారంటే ఒక్కటంటే ఒక్కటి ఇలా జీవితంలో నిజం ఉండదు ఎందుకు ఇంత ఘన అబద్ధాలు వండి ఇట్లా వార్తలు పుట్టిస్తారు ఎవరికి అర్థం కాదు కానీ పేపర్ సర్క్యులేషన్ కోసము లేకుంటే పేపర్ అమ్ముకోవడం కోసము లేకుంటే ఈ పేపర్ని అడ్డం పెట్టుకుని సునకానందం పొందడం కోసం నాకు తెలియదు కానీ వీళ్ళు ఈ పేపర్ మొదలైన దగ్గర నుంచి నాకు తెలిసినంత వరకు ఒక్కటంటే ఒక్కటి కూడా వీళ్ళ జీవితంలో ఒక నిజం రాసింది నేను చూడాల మెయిన్ హెడ్డింగ్స్ రాశారండి వీళ్ళు ఈరోజు రాశారు ఒకటి విద్యార్థుల భవిష్యత్తు గురించి ఒకటి రాశారండి ఎంత దౌర్భాగ్యకరమైన వార్త అంటే ఇది బతుకే పరీక్ష ఇలా ఒకటి వార్త రాశారండి బతుకే పరీక్ష అని చెప్పేసి ఇది ఒక చిన్నపిల్ల బొమ్మ మిరప తోటలో పనిచేస్తున్నట్టు ఈ పాప ఈ పాప బొమ్మను చిత్రీకరించి బతుకే పరీక్ష అని పదో తరగతి విద్యార్థుల గురించి అండి ఈ సాక్షి పత్రిక ఈరోజు ఈ వార్తను ప్రదర్శించింది పదో తరగతి విద్యార్థుల గురించి వాళ్ళు ఎందుకు పరీక్షలకు దూరం అయ్యారు ఈరోజు కేవలం తల్లికి వందనమనే పథకం నిలిపిసి నిలిపివేయటం వలనే వీళ్ళందరూ పరీక్షలకి పోకుండా పరీక్షలకి పోకుండా ఇలా మిరపచేలకి వెళ్ళి నాలి పనులు చేసుకుంటున్నారంట ఇది సాక్షి ప్ర ఈరోజు ఈ పత్రికలో ఈ విధంగా వార్తలు రాసిందండి బతుకే పరీక్ష వలస బాటలో పదో తరగతి విద్యార్థులు వ్యవసాయ కూలీలుగా మారి పబ్లిక్ పరీక్షలకు దూరం ఇది ఎంత దౌర్భాగ్యకరమైన వార్త అంటే కరువు సీమలో తల్లికి వందనం ఇవ్వని ఎఫెక్ట్ పది పబ్లిక్ పరీక్షలో పెరగని గైర్హాజర్ శాతం కోటమి ప్రభుత్వం నిర్లక్ష్యంతో ప్రమాదంలో పేద విద్యార్థుల భవితత్వం అంటే అసలు వీళ్ళు ఎట్లా కడుపుకు అన్నం తిని రాస్తారో ఈ కథలన్నీ కడుపుకు అన్నం తింటాం మానేసి రాస్తారు నాకైతే అర్థం కాదు మరి పేపర్ నడిపించే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం మీరన్నా సరే అప్పుడప్పుడు చెప్పండి సార్ మనం కడుపుకు అన్నం తింటున్నాం పనికి వార్తలు రాయకూడదు పనికొచ్చే వార్తలు రాయాలి ప్రజలకు పనికొచ్చే వార్తలు ఈ విధంగా ఎవరిని నమ్మించి మోసం చేయాలని చెప్పేసి ఎందుకు ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలగాటు ఆడుకోవాలా ఎందుకు మీ దిక్కుమాల పత్రికలు ఈ విధమైన అబద్ధాలు ఇట్లా వంటి వార్తలుగా రాయాలని ఎందుకండి మీకు అనిపిస్తుంది రోజు కడుపు కన్నవే కదా మీరు తినేది గడ్డైతే తినలేదు మీరు ఎవరు కూడా ఇట్లా ఒక పెద్ద ఆర్టికల్ రాశాడండి బతుకే పరీక్ష అని చెప్పేసి ఒక నలుగురు విద్యార్థులు వాళ్ళ కుటుంబం సంబంధించిన ఫోటోలు వేసి ఇది ఈరోజు ఇక్కడ ఈయన సాక్షిలో ఈ విధంగా వార్తలు రాశారు ఇందులో మొదటిది ఏం రాశారంటే అండి రెండు సబ్జెక్టులకు దూరమైన చిన్నారి ఎందుకు దూరం అంటే ఈ విద్యార్థిని పేరు సన్నకి చిన్నారి కోసిగి మండలం చింతకుంట గ్రామానికి చెందిన మారయ్య కమలమ్మ దంపతుల రెండవ కుమార్తె కోసిగి బాలికల ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదువుతుంది గుంటూరు జిల్లా కేంద్రం సమీపంలో మిరపకోతలకు తల్లిదండ్రులతో పాటు జనవరిలో వెళ్ళింది చిన్నారి కుటుంబానికి సెంటు భూమి కూడా లేదు కూలికి వెళ్తేనే నాలుగు మెతుకులు ఈసారి కూలీ పనులు లేకపోవడంతో ఇంటిల్ల ఇంటిళ్లపాది పని కోసం వలసబాట పట్టారు పదో తరగతి పరీక్షలు ప్రారంభమైనా చిన్నారిని మాత్రం పరీక్షలకు పంపలేదు తోటి వారు వారించడంతో రెండు సబ్జెక్టులు పరీక్షలు అయిపోయాక తల్లి చిన్నారిని వెంటబెట్టుకుని ఊరు చేరుకుంది నాకు అర్థం కాని విషయం ఏంటంటే అండి పదో తరగతి పబ్లిక్ పరీక్షలు స్టార్ట్ అయిన తర్వాత తల్లిదండ్రులకు తెలుసు కదా తెలుసు కదా పరీక్షలు మొదలైనయని పరీక్షల కంటే కూలి పనులే ఎక్కువ ఆ బిడ్డని స్కూల్కి పంపించి పరీక్షలు రాపించి అమ్మాయి అద్భుతంగా ర్యాంకు సాధిస్తే పొద్దున ఫ్రీ సీట్ వస్తుంది కదా ఇంటర్మీడియట్లో ఎందుకు పంపించలేదంటే సాక్షి వాడు మాట్లాడే మాట ఏంటంటే తల్లికి వందనం ఎఫెక్ట్ తల్లికి వందనం ఇవ్వలేదని చెప్పేసి కూలీలుగా వెళ్ళి వాళ్ళ చిన్నారిని పరీక్షకు పంపించలేదంట తల్లికి వందనం ఎఫెక్ట్ ఇంకోటి కూడా ఉందండి ఇతని పేరు వీరేంద్ర వీరేంద్ర పరీక్షకు తండ్రి జబ్బు శాపం ఈ ఫోటోలోని విద్యార్థి పేరు వీరేంద్ర మంత్రాలయం నియోజకవర్గం పెద్ద కడుబూరు మండలంలోని చిన్న కడుబూరు గ్రామానికి చెందిన భీమయ్య హుసేనమ్మ కుమారుడు ప్రస్తుతం ఈ విద్యార్థి తండ్రి జబ్బు చేసి స్వగ్రామంలోని ఉండిపోగా తల్లితో పాటు వీరేంద్ర పల్నాడు జిల్లా వెనుకొండ నియోజకవర్గంలోని గడితండా గ్రామంలో మిరప కోతలకు వెళ్ళాడు పదవ తరగతి పరీక్షలు రాసేందుకు వెళ్తానని వీరేంద్ర మొర పెట్టుకున్న అమ్మ ఒప్పుకోలేదు నాన్న ఆరోగ్యంగా ఉండటం ఆరోగ్యక నాన్న అనారోగ్యంగా ఉండటంతో ఇల్లు గడవడం కష్టంగా ఉందని పైగా పోయిన సంవత్సరాల్లాగా అమ్మఒడి కూడా రాలేదని వీరేంద్రని వారించడంతో మనసు చంపుకొని పనికి వెళ్ళాడు రెండు నెలలుగా అక్కడే ఉండి పనులు చేసుకుంటున్నారు ఇందులో లాస్ట్ పాయింట్ చూడండి ఒకసారి మళ్ళీ పోయిన సంవత్సరాలు లాగా అమ్మఒడి కూడా రాలేదని వీరేంద్రని తల్లి పరీక్షకు పంపవలేదంట ఏమంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే అమ్మఒడికి వీరేంద్ర పరీక్షకి సంబంధం ఏంటి ఈరోజు అమ్మఒడి పడితేనే వీరేంద్ర పరీక్షకు వెళ్ళాలి వీరేంద్రకి పరీక్ష ఆ స్కూల్ వాళ్ళు ఏమన్నా హాల్ టికెట్ ఇవ్వనని చెప్పారా నువ్వు అమ్మఒడి ఇవ్వకపోతే నువ్వు ఫీజు కట్టకపోతే అని ఓకే ఇంకొకటి కూడా పూట గడవని మాకు పరీక్షలు ఎందుకు ఇది కూడా సాక్షి ఇంకొక నలుగురు కుటుంబంతో అండి ఇక్కడ ఒక ఈ నలుగురు కనపడుతున్నారు కదా వీళ్ళతోటి పూట గడవని మాకు పరీక్షలు ఎందుకని క్వశ్చన్ మార్క్ ఈ ఫోటోలోని భార్యాభర్తల పేరు సులువాయి నరసింహులు నీలమ్మ వీరది కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసగి మండలంలోని పల్లెపాడు గ్రామం పచ్చ రంగు చొక్కా ధరించిన బాలుడు ఉరకొందు పదవ తరగతి క్రీమ్ కలర్ షర్ట్ ధరించిన బాలుడు వీరేంద్ర ఎనిమిదవ తరగతి వీరేంద్ర ఇతని పేరు కూడా ఇతని పేరు కూడా వీరేంద్ర ఇతని పేరు కూడా వీరేంద్ర ఓకే ఏ ఎనిమిదో తరగతి చదువుతున్నారు ప్రస్తుతం పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభమై ఇప్పటికే రెండు సబ్జెక్టులు పూర్తయ్యాయి బతు తెరువు కోసం తల్లిదండ్రులతో పాటు ఉరుకొందు సుగ్గి పని కోసం వలసకు వెళ్లడంతో పరీక్షలు హాజరు కాలేదు పూట గడవని తమకు పరీక్షలు ఎందుకు వస్తున్నారేమో అని తల్లిదండ్రులు పిల్లల్ని సైతం తమ వెంట తీసుకొని ప్రకాశం జిల్లా పొరిమెట్లలో మిరప కొత్తలకు వెళ్లారు తల్లిదండ్రుల పేదరికం ఈ విద్యార్థికి శాపంగా మారడం విచారకరం వీరికి ఎకరా భూమి ఉంది వారొస్తేనే పొలంలో కాసినంత పచ్చదనం కనిపిస్తుంది లేదంటే బీడిగా వదిలేసి సుగ్గి బాట పట్టాల్సిందే ఏమండి ఇద్దరు బిడ్డలు ఒక బిడ్డకి పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు ఉన్నాయి పేదరికం తట్టుకోలేక ఈ పరీక్షలు ఎందుకు మాకు ఈ పేదరికాలను నిర్మూ ఈ పేదరికాన్ని నిర్మూలించలేని ఈ పరీక్షలు మాకెందుకు సాక్షి వాళ్ళు రాశారండి ఇది కథ పేదరికన పేదరికాన్ని నిర్మూలించలేని ఈ పదో తరగతి పరీక్షలు మాకెందుకు ఈ పరీక్షలు మాకు అవసరమా మేము కూలీనాలి చేసుకుంటాం అని చెప్పేసి పిల్లల్ని తీసుకెళ్లారంటే పరీక్షలకు దూరం చేశారంట దీనికి కూడా కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యమే సాక్షులు చెప్పేది ఇంకోటి ఇక్కడ అసలు పెద్ద మాట రాశాడండి నాగలక్ష్మికి పేదరికమే అడ్డు ఎంఐ పేరు నాగలక్ష్మి పెద్ద కడుబూరు మండలం కేంద్రానికి చెందిన లింగమ్మ భీమేష్ దంపతుల కుమార్తె నాగలక్ష్మి తల్లితో పాటు పల్నాడు జిల్లా సత్రపల్లి నియోజకవర్గం కేంద్ర సమీపంలో మిరపకోతలో ఉండిపోయింది మూడు నెలలుగా అక్కడ పొలం పనులకు వెళ్తోంది ఈ బాలిక పెద్ద కడుబూరు మండలం కేంద్రం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తరగతి చదువుతుంది పబ్లిక్ పరీక్ష రాసేందుకు సైతం హాజరు కాలేదు సెంటు భూమి లేని నాగలక్ష్మి కుటుంబానికి కోలి పనులే శరణ్యం గ్రామంలో పనులు ముగ్గిడంతో తల్లితో కలిసి వలస వెళ్లడం గమనార్హం బతుకే పరీక్ష వలస బాటలో పదో తరగతి విద్యార్థులు వ్యవసాయ కూలీలుగా మారి పబ్లిక్ పరీక్షలకు దూరం తల్లికి వందనం లేనందునే ఇలా ఒక్క పదవ తరగతి విద్యార్థులే కాదు ఇతర తరగతులు చదివే విద్యార్థులు చాలా మంది వలస వెళ్లారు ఉమ్మడి కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో దాదాపు పదహారు వేల మంది వరకు విద్యార్థులు వలస వెళ్ళినట్లు అంచనా గత ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకం అమలుతో విద్యార్థులు వలస వెళ్లైన దాఖలాలు చాలా తక్కువ ఈసారి మాత్రం తల్లిదండ్రులతో పాటు విద్యార్థులు అత్యధిక సంఖ్యలో తరలి వెళ్లడం గమనార్హం తల్లికి వందనం పథకం అమలు చేసి ఉంటే ఈ దుస్థితి వచ్చేది కాదని స్థానికులు వాపోతున్నారు అంతేగాక సీజనల్ హాస్టల్ ఏర్పాట్లు కూడా ఇది ఏం రాశారంటే తల్లికి వందనం పథకం అమలు చేసి ఉంటే దుస్థితికి వచ్చేది కాదు ఏమన్నా అసలు ఈ సాక్షి పత్రిక నడిపించే వాళ్ళు కడుపు కన్నవే తింటానండి మీరు అంతా కూడా ఏం తింటూ ఈ పత్రికలు రాస్తున్నారండి ఏ వార్తలు రాస్తున్నారు మీరు తల్లికి వందనానికి ఈ బిడ్డలు పరీక్ష పోవటానికి ఏంటి సంబంధం తల్లికి వందనానికి ఈ బిడ్డలు పరీక్షకి పోవడానికి ఏంటి సంబంధం ఈరోజు మీరు చెప్పిన మీరు వార్త రాసే నలుగురు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారు ఈ ప్రభుత్వ పాఠశాలకి ఫీజు కట్టాల్సిన అవసరం లేదు నాకు తెలిసినంత వరకు ఈరోజు తల్లికి వందనం దూరం అవ్వటం కారణమే తల్లికి వందనం ఇవ్వకపోవటం కారణమే ఈ పిల్లలందరూ కూలీనాలకి వెళ్తున్నారు పరీక్షలకు దూరం అయ్యారని మాట్లాడుతున్నారు రాష్ట్ర వార్తలు సిగ్గు లేకుండా ఈరోజు ఏ పాఠశాల యాజమాన్యం కూడా మీరు ఫీజులు కడితేనే మీకు హాల్ టికెట్లు ఇస్తామన్న బాస్మత ఎక్కడా లేదు కదా ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు గౌరవ శ్రీ నారా లోకేష్ గారు వాట్సాప్ ఈ గవర్నెన్స్ అని ఒక కొత్త ఒక యాప్ను పట్టుకొచ్చి దాంట్లో పదో తరగతి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుని ఒక వెసులుబాటు కల్పించి ఈరోజు కాలేజీలో స్కూల్లో ఫీజులు పెండింగ్ ఉన్నా సరే ఇబ్బంది లేదు మీరు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుని వెళ్ళండి నేరుగా సెంటర్లకు వెళ్ళి హ్యాపీగా చదువుకొని పరీక్షలు వ్రాయండి అని గౌరవ ఎడ్యుకేషన్ శాఖ మంత్రి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఒక పక్క చెప్తుంటే ఈరోజు సాక్షివాడు ఈ విధంగా ఒక నలుగురు ఫోటోలు అండి మిరప తోటలో తీశాడండి ఇది ఐఎమ్ కరెక్ట్ నేను ఐఎమ్ నాట్ టు రాంగ్ ఈ నలుగురిని కూడా నాకు తెలిసి సాక్షి పెయిడ్ ఒకటే తోటల మిరప తోటలో పెట్టి ఒక్కొక్కరు వేరే వేరే డైరెక్షన్ లో ఫోటోలు తీసుకుంటాడండి ఆ కమిటీ వీళ్ళ అన్నీ అక్కడనే ఉంటాయి నాకు తెలిసినంత వరకు ఈరోజు పదవ తరగతి పరీక్షకి తల్లికి వందనం ఇవ్వలేదని వీళ్ళందరూ దూరం అయ్యారని రాశారండి నాకు కాని విషయం ఏంటంటే ఈ రోజు నిజంగా తల్లిదండ్రులు కూడా ఆలోచించాల తల్లికి వందనానికి పరీక్షలకు ఏం సంబంధం తల్లికి వంద పరీక్షలకి కొడమి ప్రభుత్వానికి ఏంటి సంబంధం ఈరోజు కూలికి ఎందుకు తీసుకెళ్లారని వీళ్ళ తల్లిదండ్రులు రోజు సాక్షి వారు రాసిన ప్రకారమే పరీక్షలకు కదా పంపించాల్సింది ఈ వారం రోజులు పరీక్షలకు కదా పంపించవలసింది అసలు తల్లికి వందనం దేనికి ఇస్తున్నామండి కాలేజ్ ఫీజు కట్టడానికి కదా విద్యార్థి చదువు కోసమే కదా అలాంటి తల్లి తల్లికి వందనం స్కీమ్ ఇవ్వలేదని చెప్పేసి విద్యార్థుల్ని స్కూల్కి పంపివ్వలేదు పరీక్షలకు పంపివ్వలేదు పరీక్షలు ఎందుకు మాకు పనులే ముఖ్యం తల్లికి వందనం లేని పరీక్షలు మాకెందుకు ఎవరు చెప్పారండి ఏ కన్న తల్లిదండ్రులు అయినా సరే ఈ విధంగా మాట్లాడతారా ఈరోజు జగన్మోహన్ రెడ్డి సాక్షి పత్రికను అడుగు ఈరోజు నవమాసాలు కోసం నవమాసాలు మోసి కనిపించిన తల్లి తల్లి తల్లిదండ్రులు ఇద్దరు కూడా తమ బిడ్డల్ని కష్టాలు పాలు కాకుండా తమ బిడ్డల్ని చదివించాలని ఆలోచించే ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా పరీక్షలు వచ్చిన సమయంలో ఎంత కష్టాన సరే ఆ తల్లిదండ్రులు భరతారు తప్ప బిడ్డల మీద చూపించను ఎంత కష్టమైనా సరే ఇటువంటి పరీక్షా సమయంలో బిడ్డలకు అండగా ఉంటారు వాళ్ళని కూలీనాలీలకు తీసుకెళ్లరు పరీక్షా కేంద్రాలకు పంపిస్తారు మీరు చదివి ప్రయోజకులు అయితే మనకి బాధలు ఉండవు మీకు ఉద్యోగాలు వస్తే మనకి బాధలు ఉండవు మీరు కష్టపడి చదవండి నాలి చేసి మిమ్మల్ని చదివిస్తాం మీరు ప్రయోజకులు అవ్వండి అని చెప్పి తల్లిదండ్రులు చెప్తారు కానీ పరీక్షలు మానేపించి ఈ పరీక్షలు మనకు అనవసరం తల్లికి వందనం ఇవ్వలేదు అమ్మకి వందనం ఇవ్వలేదు తల్లి వాడు ఇవ్వలేదు అమ్మ ఇవ్వలేదు మనకే ఏ పథకాలు ఇవ్వలేదు మనకి పరీక్షలు వద్దు తొక్క వద్దు పోయి పని చేసుకుందామని ఏ తల్లిదండ్రులు కూడా చెప్పరు ఇదంతా దారుణమైన విషయం అంటే ఇటువంటి పేపర్ని నడిపించే వాళ్ళు ఏ చెప్పుతో కొట్టాలని నాకు అర్థం కావట్లేదు ఇటువంటి చెత్త వార్తలు రాసే పేపర్ ఇది చిల్లర వార్తలు రాసే పేపర్ ఇది ఈ పేపర్ మనుగడే ఈ పేపర్ జీవితమే ఈ పేపర్ బ్రతుకే అబద్ధాల మీద బ్రతుకుతుంటుంది అబద్ధాల వార్తలు ప్రచురించి వస్తుంటుంది ఇలా బ్రతుకు ఒక నిజం మాట్లాడరు ఈ రోజు బిడ్డల భవిష్యత్తుకు ఉపయోగపడింది మాట్లాడరు పిల్లల్ని చదువుకోండి వీళ్ళు కేవలం ఈ సాక్షి పేపర్ వాడికి ఈ ఫోటోగ్రాఫర్కి దొరుకుతుంది ఈ ఫోటోలన్నీ అరవల్లోకి కొండల్లోకి గొట్టల్లోకి ఎత్తుకు తీసుకుని వచ్చి ఉంటాడు ఫోటోలు వీడు పరిమళనోడు వీళ్ళందరినీ సెటప్ చేసి ఈ విధంగా ఒక మిరక మిరప మిరప మిరపతోడిని ఒక దాన్ని సెటప్ చేసి ఈ విధంగా ఫోటోలు పెట్టి ఒక తప్పుడు కథనాలా తప్పుడు ప్రచారాలా ఈ రోజు మీలాంటి సాక్షి పత్రికని సాక్షి పేపర్ని మీ వైఎస్ఆర్ సిపి పార్టీని నిజంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు బ్యాన్ చేయాలి మీలాంటి పనికి వల్ల మీరు రాసి తప్పుడు వార్తల వల్ల నిజంగా జర్నలిజం మీద విలువల పోతున్నాయి ఈరోజు ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేసే అనేక మంది మీడియా మిత్రులు ఉంటారు జర్నలిస్టులు ఉంటారు వాళ్ళందరూ కూడా నిజాల్ని నిర్ నిర్బమాటంగా రాయాలని ఆలోచిస్తారు నిజాల్ని ధైర్యంగా రాయాలని ఆలోచిస్తారు అటువంటి వాళ్ళందరినీ కూడా తలదించుకునే స్థాయికి సాక్షి పత్రిక తీసుకెళ్తుంది నిజాయితీ